Rotary club of Tenali వైకుంఠపురానికి చెందిన రొటేరియన్ షేక్ సుబానీ 53వ జన్మదినాన్ని పురస్కరించుకుని సత్యసాయి సేవా సంఘం నైట్ షెల్టర్ నందు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
tenali నందులపేటలో గల సత్యసాయి సేవా సంఘం నిర్వహించే నైట్ షెల్టర్ నందు rotary club of tenali Vaikunthapuram అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు మిత్రబృందం ఆధ్వర్యంలో రొటేరియన్ షేక్ సుబానీ 53వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి షేక్ సుబానీకి శుభాకాంక్షలు తెలియజేశారు. షెల్టర్ నందు ఉన్నవారికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి రావి కృష్ణమోహన్ చిన్ని, తెలుగుదేశం రాష్ట్ర వాణిజ్య విభాగపు అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్, పావులూరి రాంబాబు, జీవి నారాయణ, దేవయజనం మురళీకృష్ణ, గ్యాస్ రెడ్డి, రాజు, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా షేక్ సుబానీ గారు మాకు ఆప్తులు, అత్యంత ఆప్తులు. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈదర శ్రీనివాసరావు గారి మిత్రమండలి ఈ నైట్ షెల్టర్లో వీళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయటం చాలా సంతోషకరంగా ఉంది. అంతేకాక షేక్ సుబానీ గారి గురించి మాట్లాడాలంటే వీరు ఎన్నో దాన ధర్మాలు, వీరికి ఎంత కెపాసిటీ అనుకున్న చాలామంది కన్నా తక్కువైనప్పటికీ వారు అందరికన్నా ముందుంటారు దాన ధర్మాల్లో, సామాజిక సేవలో చాలా ముందుంటారు. అంతేకాకుండా ట్రైసైకిళ్ళు కానివ్వండి, కుట్టు మిషన్లు కానివ్వండి, బస్ షెల్టర్లు కానివ్వండి, అలాగే ఏమైనా <clears throat> marriage జరిగిన వాళ్ళకి బీరువాలు, అలాగే భోజనానికి ఏర్పాట్లు చేయటం, తాళిబొట్లు ఇవ్వటం, ఈ విధంగా చెప్పుకోవాలంటే ఎన్నో ఎన్నో ఉన్నాయి, ఇంకా మరెన్నో ఉన్నాయి. ఈ తనకి 53వ సంవత్సరం వచ్చింది. మరి ఇంతకుముందు చాలా పుట్టినరోజులు జరుపుకున్నారు. ఈ 50 సంవత్సరాలు ఆలోచించినట్లయితే ఎన్నో దాన ధర్మాలు చేశారు. వారికి దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు.
మన సుబాని గారి 53వ పుట్టినరోజు శుభ సందర్భంగా మరి ఇక్కడ మన ఈదర శ్రీనివాసు నేతృత్వంలో మరి ఇక్కడ భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే సుబాని గారి గురించి ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మా రోటరీ తరపున కానీ వారిలో ఇంకా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మున్ముందు ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తానని భావిస్తున్నాను.
సుబానీ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ వీరి మధ్య చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. సుబానీ గారిని గురించి చెప్పాలంటే ప్రతి దానగుణంలో దానం ఎక్కడ సర్వీస్ చేయాలన్నా నేను ముందున్నానని చెప్పేసి ఆయన వస్తాడు, ఉంటాడు.
ఈ మధ్య ఆయన ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్న రోటరీ మెచ్చి రోటరీలో చేరి రోటరీకి కూడా చాలా అండదండగా ఉంటూ రోటరీలో ఏ సేవా కార్యక్రమం జరిగినా కానీ నా వంతు ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్క కార్యక్రమానికి ఆయన విరాళాలు ఇవ్వటం చాలా సంతోషకరం.